అందరికీ షాలోం. అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని మత్తయి సువార్తలో రాయటం జరిగింది. ఈ క్రిస్మస్ దినాల్లో మనం ఉంటున్నాం కాబట్టి ఈ మత్తయి సువార్తలో ఎందుకు జీనియాలజీ లేదా వంశావళి రాయటం జరిగింది అనే విషయాన్ని మీతో పంచుకుంటాను. అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళిని మత్తయి ఎందుకు స్టార్ట్ చేశాడు అంటే, అసలు ఎప్పుడైనా సరే బైబిల్ చదివేటప్పుడు ఈ యొక్క సువార్తికుడు కావచ్చు లేదా ఏ యొక్క బైబిల్ యొక్క భక్తుడు కావచ్చు, ఎందుచేత రాయడం జరిగింది, ఎవరికి రాయటం జరిగింది, ఏ కారణం చేత రాయటం జరిగింది అనే విషయం మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు బైబిల్ బహు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ మత్తయి అటువంటి ఈ సువార్తికుడు ఎవరిని ఉద్దేశించి ఈ యొక్క సువార్త రాయటం జరిగిందంటే యూదుల్ని ఉద్దేశించి రాయటం జరిగింది. ఎందుకంటే మత్తయి ఒక యూదుడు కాబట్టి, అలాంటి యూదా జాతిలో ఉండే ప్రభువైన యేసుక్రీస్తు వారు మత్తయిని ఎన్నుకున్నాడు కాబట్టి, మత్తయి ఒక సుంకపు గుత్తదారుడు, అంటే రోమీయుల యొక్క కాడి క్రింద ఉన్నటువంటి ఈ యొక్క యూదుల్ని, యూదుల దగ్గర నుండి ఈ పన్నులు వసూలు చేసే బాధ్యత మత్తయికి అప్పగించడం జరిగింది. అయితే దేవుడు ఎంత గొప్పవాడంటే మత్తయిని ఎన్నుకుంటే మత్తయి వెంటనే యేసు ప్రభువును వెంబడించి యేసు ప్రభువుల యొక్క దైవత్వం, యేసు ప్రభువారిలో మానవత్వం, యేసు ప్రభు ఏ విధంగా ఈ లోకానికి దిగి వచ్చాడో, యేసు ప్రభువారు ఏ విధంగా దేవుడు మాకు అను అనుగ్రహించినటువంటి గొప్ప వరము బాగా గ్రహించగలిగాడు మత్తయి. కాబట్టి ఏ యూదులైతే ఏ యూదులైతే మెస్సియా కోసం వెయిట్ చేస్తున్నారో ఆ మెస్సియా ఎవరో కాదు, ప్రభు అయిన యేసు క్రీస్తు సత్యాన్ని ఎప్పుడైతే గ్రహించాడో వెంటనే ఈ సువార్తను యూదులకు రాయటం జరిగింది. ఇక అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళిని ఎందుకు అన్నాడు అంటే, ఇక్కడ యూదుల యొక్క పర్సెప్షన్ మనం ఇక్కడ ఆలోచించాలి. ఎందుకంటే ఇక్కడ ఒక హిందువులకి మనం మాట్లాడేటప్పుడు నమస్కారం పెడతాం, అదేవిధంగా ఒక ముస్లిమ్స్కి అయితే సలాం అలైకుం అంటాం, అదేవిధంగా క్రైస్తవులకైతే షలోమ్ లేదా ప్రైజ్ the lord అంటాం. ఎందుకంటే వారి యొక్క భాషను బట్టి, వారి యొక్క రిలీజియస్ సిస్టమ్ను బట్టి, వారు ఏ విధంగా అయితే వారు మనతో ఐడెంటిఫై అవుతారో ఆ విధంగా వాళ్ళతో మనం సంభాషిస్తూ ఉంటాం. అదేవిధంగా యూదుల యొక్క పర్సెప్షన్స్లో కూడా వాళ్ళకి ఏంటంటే కొన్ని విషయాలు చాలా ఇష్టం, కొంతమంది వ్యక్తులు కూడా చాలా ఇష్టం. ఇక్కడ అబ్రహాము కానీ దావీదు కానీ ఎందుకు మెన్షన్ చేయబడ్డారు అంటే, వాళ్ళ లైఫ్లో ముగ్గురు వ్యక్తులు ఎప్పటికీ మర్చిపోలేరు. ఒకటి అబ్రహాము, రెండు దావీదు, మూడోది మోషే. కాబట్టి ఎందుకు మర్చిపోలేరు? అబ్రహామే మూల పురుషుడు. అబ్రహాముని దేవుడు ఆదికాండం పన్నెండవ అధ్యాయం, పదిహేనవ అధ్యాయం, ఆదికాండం ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం కనుక గమనిస్తే దేవుడే ప్రామిస్ చేశాడు అబ్రహాముతో, నీ సంతానాన్ని దీవిస్తాను. అబ్రహామును బట్టే ఇస్రాయేల్ జనాంగం రావటం జరిగింది. అబ్రహామును బట్టే ఇస్రాయేల్ నేషన్ అనేది ఒకటి ఏర్పడింది. అబ్రహామును బట్టే దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ వస్తున్నాడు అని సత్యం బాగా తెలుసు. కాబట్టి అబ్రహాం అంటే వాళ్ళ జీవితంలో ఒక మూల పురుషుడు కాబట్టి ఎప్పటికీ మర్చిపోలేరు.
ఇక మోషే మోషే ఎందుకు వాళ్ళని ఇష్టపడతారు, గుర్తుపెట్టుకుంటారంటే ఇశ్రాయేల్ అందరూ కూడా ఐగుప్తు అనే బానిసత్వంలో ఫోర్ హండ్రెడ్ థర్టీ ఇయర్స్ ఉండిపోయినప్పుడు దేవుడు ఒక ఒక నాయకుని లేపటం, ఆ నాయకుడు ఎవరో కాదు ఈ యొక్క మోషే. కాబట్టి మోషే ద్వారానే వారు ఐగుప్తుల్లో నుండి బయటకు వచ్చి కనాన్లోనికి వెళ్ళటం జరిగింది. ఒక అద్భుతమైనటువంటి సేవకుడు లేదా నాయకుడు ఎవరంటే మోషే. కాబట్టి మోషే ద్వారానే నిర్గమకాండం ఇరవయో అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ఐదవ అధ్యాయం ప్రకారంగా దేవుడు పది ఆజ్ఞలను ఇవ్వటం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల వాళ్ళ జీవితంలో మర్చిపోలేనటువంటి నాయకుడు వ్యక్తి ఎవరంటే మోషే. ఇక దావీదు వారి జీవితంలో కోరుకున్నారు. మొదటి సమూయేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాలు కనుక గమనిస్తే మాకు రాజు కావాలన్నారు. కాబట్టి వాళ్ళ ఇష్ట ఇష్టం ప్రకారంగా వారికి రాజునిచ్చినప్పుడు ఆ మొత్తం టోటల్గా ఇశ్రాయేలు చరిత్రలో మీరు గమనిస్తే ఫార్టీ టూ కింగ్స్ ఏలుబడి చేస్తారు. నలభై ఇద్దరు రాజులు పరిపాలిస్తే ఆ నలభై ఇద్దరు రాజుల్లో అత్యంత గ్రేటెస్ట్ కింగ్ ఎవరంటే దావీదే. దావీదు లాంటి గొప్ప వ్యక్తి ఆ రోజుల్లో లేడు. కాబట్టి ఇంకోటి నిబంధన కూడా దావీదుతోనే దేవుడు చేశాడు. కాబట్టి వారి లైఫ్లో మర్చిపోరు లైఫ్లో మర్చిపోలేరు ఈ దావీదుని కూడా. కాబట్టి అబ్రహాము, తర్వాత మోషే, దావీదు ఈ ముగ్గురు కూడా అత్యంత అత్యంత ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులుగా పరిగణిస్తారు. కాబట్టి మరి యూదుల యొక్క అటెన్షన్ పే చేసేయాలంటే పే చేయాలంటే యూదుల యొక్క పర్సెప్షన్స్ కనుక తెలిసిన వాడు కాబట్టి ఈ మత్తయి. కాబట్టి మీరు ఏ విధంగా అయితే అనుకుంటున్నారు కదా, అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడు యేసుక్రీస్తు వంశావళిని రాయగానే వెంటనే యూదులందరూ కూడా కాస్త అటెన్షన్ పే చేస్తారు. ఎందుకంటే వాళ్ళ యొక్క అటెన్షన్ గ్రాప్ చేస్తేనే ఈ సత్య సువార్తను ప్రకటించగలం అని సత్యం బాగా తెలుసు. కాబట్టి మత్తయి ఈ విషయం రాయటం జరిగింది. ఇక విషయంలోకి వెళ్తున్నాను. ఇప్పుడు ఇశ్రాయేల్ అందరూ కూడా ఒక విషయం కోసం వెయిట్ చేస్తున్నారు. పాత నిబంధన గ్రంథంలో ఎన్నోసార్లు కొన్ని వందల ప్రవచనాలు ప్రభువైన యేసుక్రీస్తు కోసం రాయటం జరిగింది. ఇందులో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జననం ఉంది, ఆ తర్వాత ఆయన చేసే అద్భుతాలు ఉన్నాయి, ఆయన ఆయన జరిగించిన కార్యం ఉంది, మరణం ఉంది, పునరుత్థానం ఉంది, రెండవ రాకడ గురించి కూడా ఉంది. అయితే వీళ్ళ యొక్క పర్సెప్షన్స్ ఎలా ఉందంటే వీళ్ళు ఎన్నో బబులోను చెరలోకి వెళ్ళారు, తర్వాత మాదీయులు పారసీకుల చెరలోకి వెళ్ళారు, గ్రీకుల చెరలోకి వెళ్ళారు, ఇప్పుడు రోమన్స్ యొక్క చెరలో కింద ఉన్నారు, ఇప్పుడు రోమన్స్ యొక్క బా కాడి క్రింద ఉన్నారు. కాబట్టి మమ్మల్ని ఒక రాజు వస్తాడు విడిపిస్తాడు, మెస్సయ్య వస్తాడు విడిపిస్తాడు అన్నటువంటి ధోరణితోనే చూస్తున్నారు. కానీ అదే పాత నిబంధన గ్రంథంలో యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం కనుక గమనిస్తే అంత గొప్ప సేవకులైనటువంటి అంత గొప్ప ప్రవక్త అయినటువంటి యెషయా కూడా చెప్పాడు. అది కాకుండా కీర్తన గ్రంథంలో కూడా రాయబడ్డాయి. ఈవెన్ దేవుడు కూడా, తండ్రి అయిన దేవుడు కూడా ఆదికాండం మూడవ అధ్యాయంలో కూడా చెప్పడం జరిగింది. ఇక కన్యక గర్భవతి కుమారుని కంటాను సత్యాన్ని చెప్పడం జరిగింది. ఆయన ఎంత గొప్పగా అంత భయంకరంగా ఆయన శ్రమ నొందుతాడో, మీ అందరి పాపాల కోసం అంత భయంకరంగా చనిపోతాడనే విషయం చెప్పినప్పటికీ కూడా దాన్ని వాళ్ళు తీసుకోలేదు. కానీ ఆయన రెండవ రాకడలో రాబోతున్నాడే. ఆ రెండవ రాకడ ఎలా వస్తాడు? రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా వస్తాడు కదా. ఆ సన్నివేశాన్ని మాత్రమే తీసుకున్నారు. కానీ ఆయన ఒక శ్రమ సేవకునిగా వస్తాడని, నీ నా పాపముల నిమిత్తం ఆయన చనిపోతాడని, మరణిస్తాడని, సమాధి చేయబడతాడని, మృత్యుంజయుడు తిరిగి లేస్తాడని సత్యాన్ని వాళ్ళు విస్మరించారు. కాబట్టి అందుకే ఈ రోజు వరకు యూదులు ఎవరు కూడా యేసు ప్రభువుని సరిగా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు కోరుకున్న విధానం ఒకటి, వీళ్ళకి జరిగిన విధానం ఒకటి. అందుకనే యేసు ప్రభువుని వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. కాబట్టి మత్తయి దాన్ని గ్రహించాడు. ఓ యూదులారా, అరే మీరు అర్థమవుతుందా, మనం ఏ మెస్సియా కోసమైతే ఎదురు చూసామో ఆ మెస్సియారా యేసుక్రీస్తు ప్రభు. ఇదిగో అబ్రహాము సంతతిలో నుండి వస్తానని చెప్పి తండ్రి అయిన దేవుడు ప్రామిస్ చేశాడు కదా, ఆ అబ్రహాము కుమారుడేరా యేసు ప్రభు. దావీదుకి దేవుడు చెప్పాడు కదా, సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం ఏడు నుంచి పన్నెండు వచనాలు కనుక గమనిస్తే అందులో దావీదుతో దేవుడు ప్రమాణం చేశాడు కదా. ఆ ప్రమాణం ఏదైతే చేశాడో అదే దావీదు సంతతిలో నుండి వచ్చాడురా ఈ అబ్రహాము అనే విషయం చెప్పడం జరిగింది. అందుకనే అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడనే యేసుక్రీస్తు వంశావళిని రాయటం జరిగింది. ఇక మరి మిగతాదంతా ఎందుకు రాశాడు అంటే అబ్రహాము కుమారుడు అబ్రహాం ఇస్సాకును కన్ను, ఇస్సాకు యాకోబుని కన్ను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములు ఎందుకు కన్నా కన్నాడు అని చెప్పి మొత్తం టోటల్గా fourteen plus fourteen plus fourteen టోటల్గా నలభై రెండు తరాలను రాశాడు. అంటే అంత డెప్త్ అనాలసిస్ చేసి అంత డెప్త్గా వంశావళిని రాసి వాళ్ళ విషయాలను వాళ్ళకి వాళ్ళకి అటెన్షన్ పే చేసే విధంగా ఎందుకు రాయటం జరిగిందంటే, ఈ ప్రపంచంలో ఏ జాతీయులు కూడా ఏ జాతీయులు కూడా ఈ వంశావళి పట్ల అంత ఆసక్తి చూపించరు. ఈవెన్ నిన్ను అడుగుతున్నాను, మీ నాన్నగారి పేరేంటో చెప్తావు, మీ తాతగారి పేరేంటో చెప్తావు, మీ ముత్తాత పేరేంటే చెప్పలేవు, ఎందుకంటే మనకు అంత అవసరం లేదు. బట్ యూదుల యొక్క లైఫ్లో మాత్రం ఖచ్చితంగా వంశావళి ప్రాముఖ్యత చాలా చాలా అవసరం. ఎందుచేతనంటే ఇదిగోండి, నెహెమ్యా గ్రంథం ఏడవ అధ్యాయం అరవై ఒకటి నుంచి అరవై ఐదు వచనాలు చదవండి. ఎజ్రా గ్రంథం రెండవ అధ్యాయం యాభై తొమ్మిది నుంచి అరవై రెండు వచనాలు చదవండి. ఇందులో చదివితే కొంతమంది యూదులమని పేరు చెప్పుకొని వస్తారు. అందులో కొంతమంది అప్పుడు వాళ్ళ గోత్రం ఏంటి ఇవన్నీ విషయాలు వెలికి తీసినప్పుడు వాళ్ళు దొంగ బోధకులు లేదా దొంగ యూదులు అనే విషయం బయటపడిన తర్వాత వాళ్ళని శిక్షించడం జరుగుతుంది, వాళ్ళని పరిగణించకపోవటం, వారు అప అపరిశుద్ధులుగా ఎంచటం జరుగుతుంది. ఎందుకంటే దేవుడు చెప్పాడు పన్నెండు గోత్రాలు, యాకోబుకి పన్నెండు మంది కుమారులు, ఆ పన్నెండుగురు కుమారులు నుండి పన్నెండు గోత్రాలు ఏర్పడ్డాయి. ఈ పన్నెండు గోత్రాలు ఏ ఏ గోత్రం ఏ ఏ పనులు చేయాలో దేవుడు ముందుగానే డిసైడ్ చేశాడు. ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, లేవి గోత్రికులు ఉన్నారు, వాళ్ళు కేవలం యాజక ధర్మం మాత్రమే చేయాలి, అంటే పాస్టరల్ సేవ అంటారు. అంటే సేవకు సేవకులుగా ఉండాలి కానీ వాళ్ళు ఇంకొక పని చేయకూడదు. అందుకని వాళ్ళకి స్వాస్థ్యం నేనే అని దేవుడు చెప్పాడు. మిగతా పదకొండు గోత్రాల వారికి కూడా స్వాస్థ్యం పంచిపెట్టబడిందేమో కానీ లేవీలకు మాత్రం పంచిపెట్టబడలేదు. ఆ విషయం మన యెహోషువ గ్రంథంలో కూడా చూడగలం అనే సత్యాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను.
కాబట్టి ఒక వ్యక్తి యూదుడా కాదా, ఆ వ్యక్తి పరిశుద్ధుడా కాదా? ఎందుకంటే దేవుడు పరిశుద్ధమైన జనాంగంగా ఒక ఎంచుకున్నటువంటి తెగ ఏదైనా ఉందంటే అది యూదులే. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా గుర్తుపడతారు, వీళ్ళు యూదులా కాదని సత్యం తెలియాలంటే వాళ్ళ యొక్క వంశావళి చాలా ప్రాముఖ్యమైనది. అది number one reason. Number two reason, even ఆయన చెప్పింది ఏంటంటే, తండ్రి అయిన దేవుడు ఏం చెప్పాడు? ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కన్నుని చెప్పి యెషయా ఏ విధంగా అయితే ప్రవచించాడో, ఇదిగో స్త్రీ సంతానమునకు నీకును వైరము కలుగు చేస్తానని చెప్పి ఆదికాండం మూడవ అధ్యాయంలో చెప్పడం జరిగింది కదా. సో కాబట్టి ఖచ్చితంగా వాగ్దానం చేయబడినటువంటి ఒక మెస్సయ్య ఉన్నాడు, ఒక రక్షకుడు ఉన్నాడు, ఖచ్చితంగా ఆయన రాబోతున్నాడు. ఆ వచ్చేవాడు ఎందులో నుండి వస్తాడో తెలుసా? ఖచ్చితంగా చెప్పాలంటే యూదా జనాంగములో నుండి వస్తాడు, యూదా గోత్రములో నుండి వస్తాడు. కాబట్టి యూదా గోత్రములో నుండి వచ్చిన వాడు ఎవరు అని ఖచ్చితంగా యూదులు అన్వేషిస్తారు, యూదులు చెక్ చేసుకుంటారు. ఎందుకంటే యూదుల యూదాల నుండే కదా రాజులు రావాలి. మాకు ఒకవేళ కనుక ఈ యేసుక్రీస్తు ప్రభువారు మాకు ప్రామిస్ చేయబడినటువంటి రాజు లేదా మెస్సియా అభిషిక్తుడు అయితే ఈయన ఏ గోత్రం నుంచి రావాలి? యూదా గోత్రంలో రావాలి. అందుకనే అబ్రహాం ఇస్సాకును కన్ను, ఇస్సాకు యాకోబును కన్ను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కన్ను. ఎందుకు అన్నదమ్ములు కొనని చెప్పి యూదా పేరుని మెన్షన్ చేయడం జరిగిందంటే, యూదులకి ఏది కరెక్టో, యూదుల యొక్క పర్సెప్షన్లో దేన్ని గ్రహిస్తారో బాగా తెలుసు మత్తయికి. నేను నా లైఫ్లో కూడా ఒకటి అడుగుతున్నాను, నువ్వు ఏ జాతి, ఏ కులం, ఏ మతం నుండి బయటకు యేసుప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించావు? చూసారా, మత్తయి ఎప్పుడైతే యేసుప్రభుని అంగీకరించాడో నలభై రెండు తరాల చరిత్రని తీసి రాసి వాళ్ళకి సువార్తను ప్రకటిస్తున్నాడు. కనీసం ఏ రోజైనా నీ సొంత జాతీయుల పట్ల, నీ కుటుంబం పట్ల, నీ ఇరుగు ఇరుగు పొరుగు వారి పట్ల, లేదా మిగతా మీ జనాంగం పట్ల రక్షణ పొందాలన్నటువంటి ఆలోచన ఏ రోజైనా కలిగి ఉన్నావా అని సత్యం మీరు తెలుసుకోవాలని, ఆలోచించాలని కూడా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి అదొక రీజన్గా పరిగణించాలని కూడా కోరుతున్నాను. ఇక మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం కనుక మీరు గమనిస్తే అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు ఏం చెప్పారంటే, నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోస పుచ్చెదరు అని మాట కూడా చెప్పడం జరిగింది. ఎస్, మీరు చూస్తే గమనిస్తే ప్రపంచవ్యాప్తంగా కనుక ఈవెన్ ఇప్పుడు హైదరాబాద్లో కొంతమంది అమ్మలు వెలిసారు, నేనే క్రీస్తునని చెప్పి మాట్లాడుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. పనికి మాలినటువంటి వ్యక్తులు చాలామంది వస్తారు, వచ్చి నేనే క్రీస్తుని, నేనే మెస్సియా, నేనే అభిషిక్తుని అని చెప్పి రకరకాలుగా తప్పుడు బోధలు చెప్పి మనుషులను మభ్యపెట్టి మారడికాయ చేసి మిమ్మల్ని మొత్తానికి నరకానికి తీసుకువెళ్ళడానికి రెడీగా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. జాగ్రత్త, నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచే కొంతమంది అబద్ధపు బోధకులు వస్తారని చెప్పి ఈవెన్ స్వయంగా యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చెప్పారు. కాబట్టి ఆ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నేనే క్రీస్తుని, నేనే క్రీస్తుని, నేనే క్రీస్తు అంటే ఎలా నమ్మాలి?
దేవుడు ముందే చెప్పాడు, ఒక మెస్సయ్య అభిషిక్తుడు వస్తే అతని గురించి ప్రవచనాలు పాత నిబంధనలో క్లియర్గా రాసి పెట్టడం జరిగింది. వస్తే కనుక ఆ వ్యక్తి ఎవరో కాదు, యూదా గోత్రంలో నుండి వస్తాడు. ఆ యూదా గోత్రంలో వచ్చిన వాడే మమ్మల్ని విడిపించే మెస్సయ్య అభిషిక్తుడు అని నువ్వు గుర్తుంచుకోవాలి అని సత్యాన్ని పాత నిబంధనలు చెబితే ఆ విషయాలన్నీ కూడా మత్తయి తన సువార్తలో వంశావళిగా రాయడం జరిగింది. ఈ వంశావళి చదవడానికి చాలామందికి ఆ టైం దొరకదు, స్కిప్ చేసేస్తూ ఉంటారు. బాబు ఎవడు చదువుతాడు, ఏంటి ఇన్ని పేర్లు ఉన్నాయని చెప్పి అనుకుంటారు. కానీ బైబిల్లో రాయబడిన ప్రతి పదం, ప్రతి వచనం, ప్రతి మెసేజ్ కూడా దేవుడి చిత్తానుసారంగా రాయించడం జరిగింది. ప్రతి దాని వెనుకాతల లోతైన అర్థం దాగి ఉంది అని సత్యాన్ని మీరు తెలుసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.